అన్నమయ్య కీర్తన. అదే చూడరే మోహన రూపం, అదే చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అదే చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అది చూడరే మోహన రూపం. వెలయగ 16,000 మగువలను అలమిన గణమోహన రూపం. వెలయగ 16,000 మగువలను అలమిన గణ మోహన రూపం. వలచిన నంద వ్రజము గొల్లెతల కులుకు చూపులకు గురియ గురూపం. వలచిన నంద వ్రజము గొల్లెతల కులుకు చూపులకు గురియ గురూపం. అదే చూడరే మోహన రూపం, అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అది చూడరే మోహన రూపం. ఇందిరవనితనెప్పుడు తన పురమందు నిలిపిన మోహన రూపం. ఇందిరవనిత నెప్పుడు తన పురమందు నిలిపిన మోహన రూపం. కందువ భూసతి కౌగిట సొంపుల, కందువ భూసతి కౌగిటి సొంపుల విందులు మరిగిన వేడుక రూపం. కందువ భూసతి కౌగిటి సొంపుల విందులు మరిగిన వేడుక రూపం. అది చూడరే మోహన రూపం, అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. త్రిపుర సతుల బోధించి రమించిన అపురూపపు మోహన రూపం. త్రిపుర సతుల బోధించి రమించిన అపురూపపు మోహన రూపం.
కపురుల శ్రీ వెంకటపతి, కపురుల శ్రీ వెంకటపతి అయి ఇలా ఉపమించగరాని ఉన్నత రూపం. కపురుల శ్రీ వెంకటపతి అయి ఇలా ఉపమించగరాని ఉన్నత రూపం. అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. కపురుల శ్రీ వెంకటపతి అయిల ఉపమించగరాని ఉన్నత రూపం. కపురుల శ్రీ వెంకటపతి అయిల ఉపమించగరాని ఉన్నత రూపం. అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అది చూడరే మోహన రూపం. వెలయగ 16,000 మగువలను అలిమిన ఘనమోహన రూపం. అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం. అది చూడరే మోహన రూపం, అది చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.